చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడపెట్టిన ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేనివారే అని మరువకు. కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది. ఆశ మరణించే వరకు బ్రతికిస్తుంది. కాని ఆశయం మాత్రం చావే లేకుండా చేస్తుంది. నిజం నిప్పు లాంటిది. అబద్ధం అప్పు లాంటిది. ఒకటి కాల్చేస్తుంది, ఇంకొకటి కూల్చేస్తుంది. అవసరానికి మించిన సంపద మనిషికి ఏమిస్తుందో తెలియదు, కాని ఆకలితో ఉన్న నలుగురికి అన్నం పెడితే మాత్రం నిన్ను భగవంతుడిని చేస్తుంది. ఆశ జాతకాలను నమ్మేలా చేస్తుంది. కోరిక భగవంతుడిని నమ్మేలా చేస్తుంది. బాధ మనిషిని నమ్మేలా చేస్తుంది. కాని ధైర్యం నిన్ను నువ్వు నమ్మేలా చేస్తుంది. మర్యాదగా వినడం, వివేకంతో సమాధానమివ్వడం, ప్రశాంతంగా ఆలోచించడం, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవడం ప్రతి మనిషికి అవసరం. చీకటి లేని వెలుగు లేదు. కష్టం లేని సుఖం లేదు. ప్రయత్నం లేని ఫలితం లేదు. ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఎదగాలి, ఎక్కడ ఒదగాలి తెలుసుకుంటూ ముందుకు సాగండి. నీ మనస్సులోని భయమే నీ మొదటి శత్రువు. నువ్వు వేసే వెనకడుగే నీ మొదటి ఓటమి. ఎదుటి వారిపై పోటీతత్వం ఉండాలి, కాని వాళ్లను నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. అది వారికంటే నీకే ఎక్కువ ప్రమాదకరం. నీవు సంపాదించే దానికన్నా తక్కువ ఖర్చు చేయగలిగితే నిన్ను మించిన ఆర్థిక నిపుణుడు ఉండడు.